Hi, welcome to Telugu update channel. ఈ వార్త వినగానే ప్రతిసారి కొత్తగా అనిపిస్తుంది. ఏంటి ఆ వార్తను చూస్తే, jogulamba gadwal జిల్లా maldakal మండలం కేంద్రం ఉంటుంది. సో ఈ maldakal మండలం కేంద్రంలో దాదాపు 1800 ఇండ్లు ఉంటాయి. అదేవిధంగా ఈ మండల కేంద్రాన్ని కూడా దాదాపు 26 గ్రామాలు కూడా అనుసంధానంగా ఉంటాయి. సో ఈ maldakal మండలం ప్రాముఖ్యత ఏమిటి, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి కానీ ఈ maldakal అనే ఊరికి ఏమిటి ప్రాముఖ్యతను చూస్తే, ఈ మండలం కేంద్రంలో దాదాపు ఇప్పటిదాకా కూడా ఒక అంతస్తుకు మించి ఎవరు కట్టలేదు. ఎందుకు కట్టలేదని చూస్తే, ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిచాడు. అదేవిధంగా ఈ ఆలయాన్ని కూడా thimappa గుడి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉందని చూస్తే, తిరుమల తిరుపతి దేవస్థానానికి ముందు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడే మొదటగా వెలిచాడని కూడా అక్కడ ఉన్నటువంటి అర్చకులు చెప్తా ఉంటారు. సో అందుకే ఈ ఆలయానికి అంత ప్రాముఖ్యత అనమాట. అదేవిధంగా ఇందాక చెప్పా కదా, ఈ ఊర్లో ఇప్పటిదాకా కూడా ఒక్కరు కూడా ఒక అంతస్తుకు మించి ఎందుకు కట్టలేదంటే, స్వామివారి ఊరేగింపు సమయంలో కానీ బ్రహ్మోత్సవాల సమయంలో కానీ స్వామివారిని ఎత్తైన ప్రదేశాల నుంచి కూడా స్వామివారిని చూడకూడదనేదే ఈ ఊరు యొక్క ఆచారం, సాంప్రదాయం. అదేవిధంగా ఇప్పటిదాకా కూడా ఆ ఊర్లో ఒక్కరు కూడా ఒక అంతస్తు మించి కట్టలేదు. కట్టిన వాళ్ళు కూడా వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ అయినాయని కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు అయితే చెప్తా ఉంటారు. సో చూశారు కదా, ఇంత గొప్ప వార్త ఇది. ఇప్పటిదాకా కూడా ఆ ఊర్లో ఒక అంతస్తుకు మించి కట్టలేదంటే ఆ ఊర్లో ఉన్నటువంటి భక్తులు కానీ, అదేవిధంగా అక్కడికి వచ్చి దర్శించుకునే భక్తులు కానీ ఎంత నమ్మకం ఉంటుందో తెలుసు కదా మీకు. ఇందాక చెప్పినటువంటి ఈ maldakal మొదట కూడా మొదలు కళ అనేవాళ్ళు. మొదలు కళ్ళు అంటే, మొదలు అంటే ఆది, కళ్ళు అంటే రాయి, అంటే ఆది శిలక్షేత్రం అనమాట. సో ఈ విధంగా కూడా మొదలు కళ్ళ నుంచి మల్దకల్గా మారింది. అదేవిధంగా ఈ ఆలయాన్ని కూడా ప్రతి డిసెంబర్ వారిలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలకు ఇటు తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుంటారన్నమాట. అధిక సంఖ్యలో దాదాపు లక్ష నుంచి 2 లక్షల మంది భక్తులు కూడా వచ్చి దర్శించుకుంటారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఈ ఆలయానికి భక్తులు భారీ ఎత్తున తరలి వస్తుంటారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే శనివారమే కాబట్టి ఎక్కువ సంఖ్యలో కూడా శనివారం భక్తులు వచ్చి దర్శించుకుంటారన్నమాట. సో ఇంత ప్రాముఖ్యత ఉంది ఈ ఆలయానికి. అందుకే ఈ వీడియో ప్రతిసారి విన్నా కొత్తగా అనిపిస్తుంది. నాకు తెలిసి ఇప్పటిదాకా తెలంగాణలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఒక అంతస్తుకి మించి ఊరు లేని ఊరు ఉండదు, అదేవిధంగా మండలం ఉండదు, ఎక్కడ ఉండదు. అంత ప్రాముఖ్యత ఉంది ఆలయానికి. సో మీరు ఒకవేళ దర్శించుకోవాలనుకుంటే ఇక్కడ ప్రతి డిసెంబర్లో కూడా 20 నుంచి 30 మధ్యలో అయితే బ్రహ్మోత్సవాలు ఉంటాయి అనమాట. మీరు ఏమన్నా మీకు వీలుంటే ఆ బ్రహ్మోత్సవాలకై స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయాన్ని కూడా దాదాపు 450 సంవత్సరాల క్రితం కూడా సోమ భూపాలుడు కూడా ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. అంటే ఇంతకుముందు సపరేట్ గద్వాల సంస్థ అనమాట. సో ఈ సంస్థానం కింద maldakal మండలం కేంద్రం ఉండేది. సో ఈ ఆలయాన్ని కూడా అప్పుడు రాజు అయినటువంటి సోమ భూపాలుడు కూడా ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.